ఫ్రెండ్స్, మేమైతే అన్నం పప్పు వేసుకుంటున్నాం. ఇగో ఈ అన్నం కలిపి పెట్టుకున్నాం. అన్ని కారం ఇట్లా జీలకర్ర అన్ని కలిపి పెట్టుకున్నాం. నూనె పోసి జీలకర్ర వేసిండు, ఎల్లిపాయ వేస్తున్నాడు.
ఎల్లిపాయ. ఇంకేయాలి.
ఓ వేసిండు ఫ్రెండ్స్.
కరివేపాకు.
కరివేపాకు వేస్తాండు.
ఉల్లిపాయ.
ఉల్లిగడ్డ, కలబెట్టుకున్నాం. ఇగో అన్నం అయితే కలిపెట్టుకున్నాం. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు కలబెట్టుకుంటున్నాం. అది మంచిగా గోళాలు వస్తాయి కదా ఫ్రెండ్స్. పసుపు అయితే వేసుకుంటున్నాం. అన్నం పప్పు కదా. నిమ్మకాయలు వేసుకున్నాం, అట్లా వేసుకోవాలి కదా. అన్నం అయితే కింద దించిండు, అలా పోసుకుంటున్నాడు.
అప్పుడే కుదురుతుంది అన్నం పప్పు చేతులు వాసన.
ఇట్లా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం మిక్స్ అయ్యే వరకు.
పులిహోర ఎట్లా కలుపుకుంటామో అన్నం పప్పు కట్ట కలుపుకోవాలి. ఇప్పుడైతే పిల్ మీస్ మిస్కి
ఎంత అన్నా తక్కువ అన్నా అన్నం కూడా పక్క పెట్టేసి జీడి పోతుంది, మానం పోతుంది.
ఇట్లా మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకోవాలి.
పోతుంది.
ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. మిక్స్ కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, అన్నం అయితే పూర్తి అయిపోయింది. అన్నం పోపు ఇక మేమైతే ఇప్పుడే తింటున్నాం. మా ఆయన అయితే వేసుకున్నాడు, ఇక నేను వేసుకుంటా తినాలి. మా చిట్టు అయితే ఇప్పుడు అన్నం వేస్తుంది.
గ్యాస్ పెట్టి వస్తాండే.
బాగా ఇట్లున్నదో చూసినాక ఉప్పు లేదో
ఇస్తానా నీకు?
ఇప్పుడే బిడ్డ.
ఒర్రకు
అయ్యా, ఉల్లిగడ్డ పెట్టాను.
ఒర్రకు ఒర్రకే. మా ఆయన అయితే తింటుండు అన్నం. ఇక మా చిట్టి తింటుంది. ఇక మేము డ్రైనింగ్ వేస్తుందట. అన్నం చల్లారదా తిను, అన్నం తింటుంది. ఇది మా చిన్నోనికి కొంచెం ఉంది అన్నం. ఎక్కువ వండుకోం ఫ్రెండ్స్, మేము తినే వరకే వండుకుంటాం అన్నట్టు అన్నం. ఇక ఇప్పటి వరకైతే ఈ అన్నం. పొద్దుగల ఉల్లిగడ్డల కూర వండుకున్నాం. ఇక మా అన్నం పప్పు చూసారా, పసుపు బాగా అయింది అనుకుంటా, కాదు <laughs> కారం బాగా అయింది, కానీ రుచి మాత్రం చాలా చాలా బాగుంది. ఇది నిమ్మకాయ. అయితే మనం అన్నం పప్పు వేసుకున్నప్పుడు నిమ్మకాయలు పిండుకొని కొంతమంది వదిలేస్తారు కదా, ఆ నిమ్మకాయలు అలా వేసుకోవాలి.
ఉల్లిపాయ ఉల్లిపాయ ఉల్లిపాయ.
ఎలిపే దంచేసుకోవాలి ఫ్రెండ్స్. దంచేసుకుంటే రుచి బాగుంటుంది. ఉల్లిగడ్డ ఎక్కువ ఉండాలి, కొత్తిమీర, జీలకర్ర. ఇక కొంతమంది చాలా పప్పు అదొకటి ఇదొకటి పోసుకుంటారు, కానీ మేము అయితే ఇక పప్పు పోయలే, ఓన్లీ నిమ్మకాయ, జీలకర్ర, కల్జమాకు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కారం, ఎల్లిగడ్డ ముద్ద, ఉప్పు, పసుపు ఇవన్నీ అల్లం వేయకుండా పోపు వేసుడు అన్నట్టు. వెనకడ పద్ధతి ఎల్లిపాయ ముద్ద నూరి వేసుకుంటారు చూడండి, అలా చేసుకున్నాం అన్నట్టు మేము. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీరు ఎట్లా పప్పు చేసుకుంటారో చూడండి. మేమైతే ఇలానే పప్పు చేసుకుంటాం ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మాదైతే ఇవాళ ఇది అన్నం పప్పు వంట. నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ ఉండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్ మరి.